ప్రస్తుతము ఉండే పరిస్థితుల్లో ఒక గ్లోబల్ సినారియోని మీరు చూడండి. అంటే భారత్ అన్నప్పుడు మనము రష్యాతోనూ మాట్లాడగలిగాము, యుక్రెయిన్తో కూడా మాట్లాడగలిగాము. ఇక యుక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ ఏం మాట్లాడుతున్నాడు? రష్యాతో ఒక పీస్ టాక్, పీస్ సబ్మిట్ అనేది భారత్లో పెట్టుకుంటాము, మోదీ గారు మీరు మీడియేటర్గా ఉండండి. సో ఇదంతా మీరు ఆలోచించారనుకోండి, మన సత్తా ఏంటి, మన పవర్ ఏంటి అంటే ఇప్పుడు మోదీ గారు థర్డ్ టర్మ్లో ఉన్నారు. సో ఇందులో మన అతి ముఖ్యమైన లక్ష్యం ఏమిటి అని చూసామనుకోండి, అంటే మనం ఒక గ్లోబల్ పవర్గా ఎదిగాము కదా. సో ఇక్కడ మనం ఆలోచించాల్సిన విషయము యునైటెడ్ నేషన్స్, అందులో United Nations Security Council. So ఇవాళ మన మిత్ర దేశాలు అందరూ మాట్లాడేది ఏమిటి? ఒకే ఒక విషయం అండి, భారత్ను ఈ P5 nations అని అంటున్నాం చూసారా. ఒకవేళ P5లో అంటే పర్మనెంట్ 5 మెంబర్స్, అందులో మీరు భారత్ను చేర్చండి, లేదా యునైటెడ్ నేషన్స్ సెక్యూరిటీ కౌన్సిల్ని ఎక్స్పాండ్ చేయండి, 11 దేశాలుగా తయారు చేయండి, అందులో భారతదేశాన్ని పెట్టండి. అంటే ఇండియా లేని ఒక యునైటెడ్ నేషన్స్ సెక్యూరిటీ కౌన్సిల్ అనేది మనం చూడలేం. అంటే ప్రస్తుత పరిస్థితి అలా ఉందండి. ఎందుకు ఏం జరుగుతుంది అంటే యుఎన్కి ఎటువంటి పవర్ అనేది లేకుండా పోతుంది. దీనినే మీకు జయశంకర్ గారు పదే పదే ఏమన్నారు, ఫ్రోజన్ మెకానిజం. యుఎన్ అనేది దేనికి పనికిరాని ఒక ఇర్రిలవెంట్ సంస్థగా మారింది. మీకు ఎటు చూసినా యుద్ధాలు. మొన్న చూడండి, పాలస్తీనియా వైపు యునైటెడ్ నేషన్స్కి సంబంధించిన మీకు 2 వాహనాలు. సో ఈ వాహనాలు అక్కడ ఉండే పాలస్తీనియా ప్రజలకు సహాయం చేయడానికి ఒక పరిశోధన, డేటా కలెక్ట్ చేయడానికి వస్తున్నారు. ఇమీడియట్గా ఇది గమనించిన ఇజ్రాయెల్, అంటే ఇజ్రాయెల్ డిఫెన్స్ ఫోర్సెస్ యుఎన్ వాహనాల మీద దాడులు చేశారండి, పెద్ద పెద్ద కాల్పులు. వీళ్ళు అక్కడి నుంచి మీకు పారిపోయారు. అంటే ఏదో ఒక రకంగా తప్పించుకున్నాం రా. ఏది యునైటెడ్ నేషన్స్ ఐక్యరాజ్య సమితి వాహనాల మీద ఇజ్రాయెల్ వాళ్ళు డైరెక్ట్గా దాడులు చేశారు అంటే మరి ఇన్నిన్ని దేశాలు, ఇందులో ఈ P5 the most powerful countries in the world, వీళ్ళందరూ ఉండి ఏంటి ప్రయోజనం? వీళ్ళు రష్యా యుక్రెయిన్ యుద్ధాన్ని ఆపగలిగేరా? మీకు పుతిన్తో మాట్లాడగలిగేరా? జెలెన్స్కైని ఒప్పించగలిగేరా? ఒరే నాయనా యుద్ధము చాలు, నువ్వు పుతిన్తో కూర్చొని మాట్లాడు, వీళ్ళు చెప్పగలిగేరా? లేదు కదా. సో ఈ పరిస్థితుల్లో భారత్ యొక్క రోల్ చాలా చాలా ఇంపార్టెంట్. ఏ లెవెల్లో ఇది ఇంపార్టెంట్ అంటే ఈ P5 nations అని మాట్లాడుతున్నాం చూసారా, America, Russia, United Kingdom, France, China.
ఈ 5 దేశాలలో యునైటెడ్ కింగ్డమ్ని పీకి పడేయండి, వాళ్ళు వద్దు, తన్ని తగలేయండి. గ్రేట్ బ్రిటన్ ఇవాళ అంత గ్రేట్ కాదు. ఇది ఎవరు చెప్తున్నారు? కిషోర్ మధుబని అని చెప్పి సింగపూర్కి సంబంధించిన ఒక డిప్లొమాట్, ఒక పెద్ద ప్రొఫెసర్. ఇతని మాటకు ప్రపంచ స్థాయిలో విలువ ఉంటుంది. సో ఈయన ఒక రీసెర్చ్ చేసి ఏం చెప్తున్నారు అంటే, ఈ యునైటెడ్ కింగ్డమ్ అని చెప్పి మనం మాట్లాడుతున్నాం చూసారా, వీళ్ళు ఒట్టి వేస్ట్ కంట్రీ అండి. గ్రేట్ బ్రిటన్లో ఈ గ్రేట్ అనేది తీసేయండి, వీళ్ళు ఎందులో కూడా కన్స్ట్రక్టివ్ రోల్ అనేది ప్లే చేయడం లేదు. అంటే యునైటెడ్ నేషన్స్లో ఒక డిస్కషన్ వస్తుంది, ఒక నెగోసియేషన్ వస్తుంది, ఒక రెజల్యూషన్ తీసుకుంటారు, కొత్త నిర్ణయాలు అంటారు, రిఫార్మేషన్ అంటారు. ఎక్కడా కూడా యూకే తనకు సంబంధమే లేదు అన్నట్టుగా ఉంటారు. తమ వీటో పవర్ని ఏ రోజు కూడా వీళ్ళు వాడడం లేదు. డెకేడ్స్ టుగెదర్ యూకే తన వీటో పవర్ని వాడడం లేదు. జస్ట్ అమెరికాకు ఒక షాడో కంట్రీగా ఉంది. అమెరికా వాళ్ళు ఏం చేస్తే అదే మేము చేస్తాము అన్నట్టుగా యూకే ఉన్నప్పుడు ఒక కన్స్ట్రక్టివ్ రోల్ వీళ్ళు ప్లే చేయలేనప్పుడు వాళ్ళను పీకి పడేయండి, అక్కడ భారత్ను ఉంచండి. అంటే ఇదంతా మీరు గమనించారనుకోండి ఫ్రెండ్స్, రెండవ ప్రపంచ యుద్ధం అయిపోయిన తరువాత వీళ్ళందరూ కూడా జర్మనీని టార్గెట్ చేశారు. మీకు ఆ రోజుల్లో జర్మనీ ఎంత పవర్ఫుల్ కంట్రీ అంటే అమెరికా, రష్యా, యూకే, ఫ్రాన్స్ కలిసి మీకు జర్మనీ మీద యుద్ధము చేశారు. అంటే మీకు హిట్లర్ ఎంత పవర్ఫుల్ అంటే ఈ 4 దిగ్గజ దేశాలు కలవాల్సి వచ్చింది, అలైడ్ ఫోర్సెస్. అలాంటిది జర్మనీని ఆపడానికే వీళ్ళు యుఎన్ అన్నారు. ఆ రోజుల్లో 100% అమెరికా, రష్యా, యూకే, ఫ్రాన్స్ చాలా చాలా శక్తివంతమైన దేశాలు, బ్రిటిష్ సామ్రాజ్యం అని మాట్లాడాం. కానీ ఇవాళ పరిస్థితి ఏమిటి? మీరు ఒక్క చైనాను చూసుకోవచ్చు. చైనాను వీళ్ళు ఎందుకు కలుపుకున్నారు? ఆ రోజుల్లో వీళ్ళు జపాన్తో యుద్ధము చేయగలిగారు. జపాన్ అంటే చాలా పవర్ఫుల్ కంట్రీ అండి. వాళ్ళు చైనా టెరిటరీస్ని కబ్జా చేసుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి. అంటే కొన్ని ప్రాంతాలను జపాన్ వాళ్ళు పాలించారు. అంటే చైనా అంత వీక్ కంట్రీ, కానీ తిరగబడ్డారు కదా. మీకు ఆ విశ్వాసంతో చైనాను కూడా వీళ్ళు కలుపుకున్నారు. దానికి ముందు భారత్కే ప్రపోజల్ వచ్చిందని చెప్పి ఒక థియరీ కూడా ఉంది. సో వీళ్ళనే మనం P5 అని అంటున్నాం. ఇవాళ ఏమైందండి? మీకు కిషోర్ మధుబని ఏమంటున్నారు? భారత్ ఈ ప్రపంచంలో third most powerful country, America, China తరువాత భారత్. ఇక్కడ రష్యా కూడా లేదండి. మీరు రష్యా ఎకానమీ అన్నారనుకోండి, మనకన్నా చాలా చాలా వెనకబడి ఉంటారు. యూకే జీడిపి చూడండి, ఫ్రాన్స్ జీడిపి చూడండి. యూకేలో అయితే ఇవాళ కూడా ఒక రాకెట్ స్టేషన్ అనేది లేదండి. మన ఇస్రో సాధించిన ఎన్నో రికార్డ్స్ యూకేతో కంపేర్ చేశారు అంటే వాళ్ళు నథింగ్ అని అనిపిస్తుంది.
అలాంటిది ఇప్పుడు మీరు అనొచ్చు, మరి ఫ్రాన్స్ పవర్ఫుల్ కంట్రీ కదండి, వాళ్ళ దగ్గర రాఫల్ యుద్ధ విమానాలు ఉన్నాయి, అలాగే న్యూక్లియర్ సబ్మెరైన్స్ తయారు చేస్తున్నారంటే మీకు ఫ్రాన్స్ యొక్క టెక్నాలజీ యావత్ యూరోప్ యొక్క ఇంజనీర్స్, శాస్త్రవేత్తలు, వాళ్ళ పనితనం. సో అందులో ఒక భాగమే ఫ్రాన్స్ దగ్గర ఉండే ఈ యుద్ధ వాహనాలు, అలాగే ఈ సబ్మెరైన్స్. అంతే తప్ప సింగిల్ హ్యాండెడ్గా లాస్ట్ 10 ఏళ్లలో ఎవరు ఊహించని ప్రగతి. మీకు ఎక్కడ చూసినా కూడా భారత్ మాటకు ఒక వాల్యూ ఉంటుంది. రుచిరా కాంబోజ్ యునైటెడ్ నేషన్స్లో కూర్చొని ఒక ప్రజెంటేషన్ ఇస్తే ప్రపంచమంతా కూడా వింటుంది, అవును ఈ మహిళ చెప్తున్నది కరెక్టే కదా అని చెప్పి వాళ్ళు కూడా కన్విన్స్ అయ్యే ఒక గ్లోబల్ పవర్గా మనం ఎదిగేము. అలాంటిది మనము ఇప్పుడు P5లో ఎందుకు ఉండకూడదు? యూకేని తీసేయండి, అక్కడ మీరు భారత్ను పెట్టండి. ఆసియా ఖండములో ఇవాళ చైనా పవర్ఫుల్ కంట్రీ అవ్వచ్చు, కానీ వాళ్లకు ప్యారలల్గా ఇంకొక శక్తి భారత్ అనబడే శక్తి ఎదుగుతుంది. దీన్ని గమనించండి. ఎప్పుడో రెండవ ప్రపంచ యుద్ధము, అప్పుడు బ్రిటిష్ సామ్రాజ్యము, మీకు ఫ్రాన్స్, ఇవన్నీ ఇవాళ మాట్లాడకండి. ఇవాళ ఉన్న పరిస్థితుల్లో Bharat the third most powerful country in the world అనే దాంట్లో ఎటువంటి డౌటు లేదు. కాబట్టి ముందు భారత్కి పర్మనెంట్ సీట్ అనేది ఇవ్వండి అని చెప్పి ఈయన చాలా పెద్ద లెవెల్లో ఇవాళ క్యాంపెయిన్ అనేది మొదలుపెట్టారు. మరి మీరు చెప్పండి, యునైటెడ్ నేషన్స్ సెక్యూరిటీ కౌన్సిల్ ఇవాళ యుద్ధాలను ఆపడానికని 5 శక్తివంతమైన దేశాలు, వీళ్ళు ప్రపంచంలో ఎక్కడ యుద్ధము జరిగినా దాన్ని ఆపగలిగే స్ట్రెంగ్త్ వీళ్ళకు ఉంటుందని మాట్లాడారు. అలాంటిది జరుగుతుందా? రష్యా యుక్రెయిన్ యుద్ధాన్ని వీళ్ళు ఆపలేకపోయారు. ఇవాళ ఇజ్రాయెల్ ఈరాన్ మధ్య వస్తున్న యుద్ధాన్ని వీళ్ళు ఆపలేకపోతున్నారు. అలాంటప్పుడు యునైటెడ్ నేషన్స్ చేసే పని ఏమిటి? ఒక్కొక్క దేశం ఇంతెంత డబ్బు వాళ్ళకి ఎందుకు ఫండింగ్గా ఇవ్వాలి? అవసరమే లేదు కదా, న్యాయబద్ధంగా లేదు కదా. ఒక్క అమెరికా యొక్క షాడోలో బతికే ఈ యూకే, ఫ్రాన్స్ వీళ్ళు చాలా పవర్ఫుల్ అని చెప్పి ఎవరు చెప్తున్నారు? అటువంటి సిట్యువేషన్ ఈ ప్రపంచంలో లేనే లేదు. న్యాయబద్ధంగా ధర్మబద్ధంగా మీకు 5 దేశాలు అన్నప్పుడు అక్కడ మీకు యుఎస్ఏ ఉన్నప్పుడు రష్యా అన్నప్పుడు ఆయుధాలు, టెక్నాలజీ కాబట్టి వాళ్ళు ఉంటారు. మూడవ స్థానంలో భారత్ ఉండాలి, చైనా ఉండాలి. తర్వాత మీరు చూసారనుకోండి ఏ జపానో జర్మనీయో ఉండాలి తప్ప యూకే, ఫ్రాన్స్ ఉండకూడదు. సో అలాంటి ఒక కొత్త గ్రూప్ని మీరు తీసుకురావాలి. లేకపోతే యునైటెడ్ నేషన్స్ పై ఎవరికి ఎటువంటి గౌరవం ఉండదు. యునైటెడ్ నేషన్స్ సెక్యూరిటీ కౌన్సిల్ ఏ యుద్ధాన్ని ఆపలేరు. రేపు చైనాకు తైవాన్కి యుద్ధమే వచ్చినా కూడా వీళ్ళు చెయ్యగలిగింది ఏమీ లేదు.
చైనా తన వీటో పవర్ని ఎన్నో సందర్భాల్లో వాళ్ళు వాడతారు. మరి భారత్ పరిస్థితి ఏంటి? భారత్కి ఖచ్చితంగా మీరు పర్మనెంట్ మెంబర్షిప్ ఇచ్చే తీరాలి అని చెప్పి ఇవాళ మన మిత్రదేశాలు, ఇంత పెద్ద ప్రొఫెసర్ ఈయన ఎన్నో పేపర్స్ని రిలీజ్ చేశారు. మరి మీరు చెప్పండి, యూకేని తన్ని తగలేసి భారత్కి ఆ సీట్ ఇవ్వాలని మీరు కూడా కోరుకుంటున్నారా? కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.